Hi friends, rebel star Prabhas Kalki two eight nine eight A D మూవీతో బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షాన్ని కురిపిస్తున్నారన్నమాట. వీకెండ్ లో మంచి కలెక్షన్ రాబడుతుంది. వర్కింగ్ డేస్ లో స్లో అండ్ స్టడీ విధానంగానే కలెక్షన్ రాబడుతుంది అనమాట. అయితే సోమవారానికి మించి మంగళవారం కలెక్షన్స్ పెరిగింది. అలాగే మంగళవారానికి మించి బుధవారం ఇరవై ఒకటో రోజున కొన్ని థియేటర్లో హౌస్ఫుల్ బోర్డు కూడా పడిపోయింది అనమాట. ఆ రేంజ్లో ఈ మూవీకి ఆదరణ లభిస్తుందన్నమాట. ఇరవై ఒకటో రోజున హౌస్ఫుల్ బోర్డులు పడడానికి కారణం ఏంటంటే మొహరం అలాగే తొలి ఏకాదశి, ఈ రెండు పండగల సందర్భంగా హౌస్ఫుల్ బోర్డులు అయితే కొన్ని చోట్ల పడిందనమాట. ఇరవై ఒకటో రోజున కూడా హౌస్ఫుల్ బోర్డులు పడటం అనేది చాలా చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి ఇరవై రెండో రోజు అనమాట. ఈ రోజుతో ఈ చిత్రం ఒక వెయ్యి తొంభై కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. పదకొండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ ని అతి త్వరలోనే రాబట్టబోతుందన్నమాట. దాదాపుగా రేపటితో ఈ చిత్రం పదకొండు వందల గ్రాస్ కలెక్షన్ రాబట్టడం ఖాయం. మరి చూడాలి లాంగ్ రన్ లో ఈ చిత్రం ఎంతవరకు కలెక్షన్స్ రాబడుతుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.